నమస్కారం. ముందుగా vgrnews ప్రేక్షకులకి స్వాగతం. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణను నేటి సాయంత్రం డక్కిలి మండలం నడింపల్లి గ్రామ సర్పంచ్ ఏఎం రత్నం స్వయంగా కలిసి వారిని శాలువాతో ఘనంగా సన్మానించి విఘ్నేశ్వరుని చిత్రపటాన్ని వారికి బహుకరించారు. అనంతరం వెంకటగిరి శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ డక్కిలి ప్రాథమిక సహకార సంఘం మాజీ అధ్యక్షుడు వెలికంటి రమణారెడ్డి ఇంటికి వెళ్లి స్వయంగా వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుని వారితో కాసేపు ముచ్చటించి నేనున్నానంటూ వారికి భరోసా ఇచ్చారు.
ఏం పేర్లే?
అనంతరం అక్కడి నుండి బయలుదేరి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత వెంకటగిరి మాజీ జెడ్పీటీసీ సభ్యుడు సీనియర్ న్యాయవాది బీరం రామదాసును కలిసి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం రామదాసు జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి ఎమ్మెల్యే స్వయంగా తినిపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నేతలతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళీ ఇచ్చారు. ఇప్పుడు ఏ పేర్లు నువ్వు? ఏ పేర్లే? రేయ్, నీ పేరు రాశారా? ఏపీ సంగనపల్లి డెబ్బై ఒకటి సంగనపల్లి ఏపీ.
బాలు బా బాలసుబ్రహ్మణ్యం జూనియర్.
మళ్ళీ
ఒక్క నిమిషం, మళ్ళీ మళ్ళీ ఇట్లండి, ఇట్లండి. కూర్చోండి, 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 కూర్చోండి.
పర్లేదు.
అన్నా ఒకసారి చూడండి.
మీరు ఇటు చూడండి అన్న. మీరు ఇష్టం అర్థమైపోతుంది.
శ్యామ్.
అన్న, అన్న.
పెద్ద ఆయన తెలుగుదేశం.
పెట్టిస్తా పెట్టిస్తా పెడతా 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 ఉంది అది తీసి నాలుగు
చేసినప్పుడు చూడాలా, ఆ మంచి అవకాశం ఇది.
చేస్తా చేస్తా చేస్తా. దాన్ని
కావాల్సింటే చెప్తాడు.
అంటే టౌను వీలైతే ఇంటింటికి పోయి మీరు కలుసుకుంటే మంచి ఎక్కువ
చేస్తా, అది కూడా అది కూడా ట్రై అది కూడా ట్రై చేస్తా.
వీలైతే.
ఇదైతే కాదు, బయటికి పోదాం.
ఎలా?
మూడవ వారంలో జూలై మూడవ అసెంబ్లీ
ఏది?
సమావేశం, అసెంబ్లీ సమావేశం.
వానాకాలం.
రెండు రొట్టెలు సరిపోద్ది.
అంతే.
ఇడ్లీ కూడా ఇడ్లీ కూడా కాదు.
నిన్న ఈ రోజు
అంటే ఓన్లీ రొటీనా? రొటీ, ఇడ్లీ ఇడ్లీ కూడా.
ఈయన చేతపట్టి. ఆ రోజు.